Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీకు అప్పుడెప్పుడో నేను fridge కొన్నప్పుడు జస్ట్ ఇంట్రొడక్షన్ చేశాను కదా, fridge ఏంటి, దాని ఫీచర్స్ ఏంటి, అది ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పి. సో ఈరోజు ఏంటంటే fridge హోమ్ టూర్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఆ రోజే చెప్పాను మీకు, ఇలా fridge కొన్నప్పుడు హోమ్ టూర్ చేస్తాను, దాన్ని ఎలా సెటప్ చేయాలి, లోపల ఎలా సెట్ చేసుకుంటానని చెప్పి మీకు ఆ రోజు చెప్పాను. కాకపోతే మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట, తీయడానికి కుదరలేదు. సో ఇది ఆల్రెడీ మీకు దీని ఫీచర్స్ అన్నీ తెలిసే ఉంటాయి. సో ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా మొత్తం ఇలా సెటప్ అండి. సో ఇలా ఇక్కడ వచ్చేసి మొత్తం ఏంటంటే నాకు సంబంధించినవి పాల ప్యాకెట్స్ కానివ్వండి, దోశ ఇడ్లీ పిండివి కానివ్వండి, ఇవన్నీ పెట్టుకుంటాను. పైన వచ్చేసి, కింద వచ్చేసి మనము కర్రీస్ కానివ్వండి, కర్డ్ ప్లస్ పచ్చళ్ళు అవి పెట్టుకుంటా. ఇక్కడ వచ్చేసి నిల్వ పచ్చళ్ళు అంటారు కదా, సో ఆ నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాము. ఇది వచ్చేసి మీకు చెప్పాను కదా, వాటర్ ఫిల్ చేసి పెడితే ఇక్కడ ఐస్ క్యూబ్స్ వస్తాయి, వాటర్ వస్తాయని. సో అది ఈ కింద కూడా మసాలా అవి అవి పౌడర్స్ అవి అండి. ఇవన్నీ ఇంకా వెజిటేబుల్స్ అండి. కింద వచ్చేసి మీకు ఆ వెజిటేబుల్స్ అయితే మీరు నమ్ముతారు లేదో, మా హస్బెండ్కి అసలు వెజిటేబుల్స్ ఇట్లా ఫుల్ ఉండాలన్నమాట. ఒక్క వెజిటేబుల్ తక్కువైనా కూడా అతను అస్సలు ఒప్పుకోడు. ఎప్పటికప్పుడు చూసుకొని వీక్లీ వన్స్ నింపి పెట్టేస్తుంటాడు అనమాట. సో అది. సో ఇక్కడ వచ్చేసి టమోటా కెచప్ కానివ్వండి, ఇవన్నీ మసాలాలకు సంబంధించినవి అనమాట. సో ఇవి కూడా సేమ్ అండి, అన్ని పౌడర్స్. ఇవి మా హస్బెండ్కి సంబంధించినవి. మెడిసిన్స్ ఏమైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటే మెడిసిన్స్ కానివ్వండి, అవన్నీ అనమాట. సో ఇకి యాక్చువల్గా ఇందులో కూడా ఈ ఫ్రీజర్లో యాక్చువల్గా వచ్చే పప్పు దినుసులు అవన్నీ పెడతాము. యాక్చువల్గా మేము ఇంకా దీన్ని కూలింగ్ తగ్గించేసామన్నమాట ఇప్పుడు చలికాలం అని చెప్పి. లేకపోతే ఇలా ఓపెన్ చేయగానే ఇలా పొగలు వచ్చేస్తాయి, అంత కూల్ అయిపోతాయి ఇవి ఫ్రీజరు. సో ఇక్కడ ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది యాక్చువల్గా కింద వచ్చేసి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ ఇచ్చారు. కాకపోతే మేము ఏంటంటే ఫ్రూట్స్ ఇటు పక్క కూడా పెట్టుకోవచ్చు, గ్యాప్ ఉంది కదా అని చెప్పి పెట్టుకున్నాము. యాక్చువల్గా అండి ఇది fridge కొన్న తర్వాత అయితే చాలా స్పేసియస్గా బాగా ఈజీగా పెట్టుకోవడానికి ఏ ఐటమ్స్ అయినా కూడా చాలా బాగుంది. యాక్చువల్గా పాత fridge ఏంటంటే డబుల్ డోర్ fridge కానివ్వండి, ఇన్ని మనకి ఇంత లెంత్ కానివ్వండి, ఇన్ని అయితే లేవన్నమాట యాక్చువల్గా. సో సరిపోయేది కాదనమాట, కంజెస్టెడ్గా ఉండేది. ఎప్పుడు ఇలా ఏదైనా వస్తువు తీయాలి అంటే అసలు ఎంత కంజెస్టెడ్ అంటే ఒకటి లాగితే ఒకటి పడేలాగా అంత కంజెస్టెడ్ ఉండేవి. ఇంకొకటి మనకి గ్రాసరీస్ కూడా పెట్టుకోవడానికి కంఫర్టబుల్ ఉండేది కాదనమాట. కొన్ని బయట పెడితే అవి ఏంటంటే పురుగులు వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి గోధుమ రవ్వ అవనివ్వండి, బొంబాయి రవ్వ, మినప్పప్పు ఇవి ఉంటాయి కదా, అవేంటంటే మనము బయట పెడితే పురుగులు వచ్చేస్తాయి. ఒకసారి ప్లేస్ లేక బయట పెట్టేస్తే పురుగు వచ్చేసి పాడైపోయాయి అన్నమాట పెసరపప్పు అవి. సో అందుకోసం అని చెప్పే మెయిన్గా ఫ్రిడ్జ్ మార్చడం అనమాట. యాక్చువల్గా మీరు నమ్ముతారు లేదండి, ఆ ఫ్రిడ్జ్ని అయితే మాకు మా పిల్లల్లాగా చూసుకుండేదాన్ని నేను. నాకు అంత ఇష్టం ఆ ఫ్రిడ్జ్ అంటే. మీరు నమ్ముతారు లేదు, ఒక ట్వంటీ ఫిఫ్టీన్ డేస్ అయితే దాన్ని ఎవరికి అమ్మడానికి కూడా మాకు ఇష్టం లేదు. నాకైతే మెయిన్ అస్సలు ఇష్టం ఉండేది కాదు. మా హస్బెండ్ ఇంకా ఏం చేసుకుంటావు రెండు ఫ్రిడ్జ్లు అని చెప్పి అరిస్తే అప్పుడు వేరే వాళ్ళకి అమ్మేసాము. అంత నీట్గా కూడా నేను మెయింటైన్ చేస్తానండి ఫ్రిడ్జ్ని. అన్ని ఇయర్స్ అయినా కూడా లోపల అంత నీట్గా కొత్త దానిలాగా ఎప్పుడు వీక్లీ వన్స్ ఎవ్రీ వీక్ కొలింతో క్లీన్ చేసుకోవడం కానివ్వండి, చాలా నీట్గా పెట్టుకుంటాను నేను. ఎందుకంటే మనము ఈ వస్తువు అనే కాదు, ఇంట్లో ఏ వస్తువులైనా సరే, అది రెంట్కున్నా మనం ఓన్ హౌస్ అయినా సరే, మనము ఇంటిని చూసి ఇల్లాలు చూడాలంటారు కదా. ఇప్పుడు ఇంటికి వస్తే ఇల్లుని చూస్తే ఆ చూడండి ఇల్లు ఎంత అందంగా ఉంది అంటే మనకు అదొక హ్యాపీనెస్ అనమాట. సో చాలా నీట్గా పెట్టుకున్నారు ఇల్లు అని నాకు అట్లా ఇష్టం అనమాట, ఇల్లు నీట్గా పెట్టుకోవడం. సో అందుకోసమే ఎవ్రీ ఐటమ్స్ కానివ్వండి, కిచెన్ వేర్ కానివ్వండి, అన్నీ హాల్లో మొత్తం చాలా నీట్గా పెట్టుకుంటాను. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేశాను కదా, సౌండ్ వస్తుంది చూడండి, క్లోజ్ చేయమని డోరు. సో ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచిగా ఉంది. నాకైతే అసలు ఇది వచ్చిన తర్వాత అసలు ఐటమ్స్ పెట్టుకోవడానికి ఎంత ఫ్రీగా ఉందంటే నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. మనకి ఏమైనా ఇంట్లో ఫంక్షన్స్ అయినా, బర్త్డే పార్టీస్ అయినా, మనం ఏమన్నా పెట్టుకోవాలన్నా, ఎవరైనా ఇంట్లో కార్యక్రమాలు ఏమన్నా అయినా కూడా మనం కర్రీస్ కానివ్వండి, ఏమైనా వండినవి అవన్నీ పెట్టుకోవడానికి చాలా స్పేసియస్గా బాగుంది ఫ్రిడ్జ్ అయితే. చాలా బాగా నచ్చింది నాకు. యాక్చువల్గా ఈ కంటైనర్స్ కూడా ఇవి నేను మీకు చెప్పాను కదండి, నేను ఫ్రిడ్జ్ వచ్చాక కొత్తవి కొంటాను అని చెప్పి. యాక్చువల్గా ఇవి మేము అమెజాన్లో బుక్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి స్మాల్వి ఫైవ్ ప్లస్ పెద్దవి ప్లస్ ఈ సైజువి, ఇదొక అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజులు తీసుకున్నాను. ఇదొక సైజు, ఇదొక సైజు ప్లస్ వచ్చేసి ఇదొక సైజ్ అనమాట. సో ఇలా తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకొని ఏంటంటే మనకి ఇప్పుడు ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజెస్ పడుతుంది. ఏమైనా మనకి పప్పు దినుసులు కానివ్వండి, రవ్వలు కానివ్వండి, ఏదైనా మనం ఇలా వేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇది వచ్చేసి మనకి ఏమైనా పొడులు అంటే మనము శనగపిండి కానివ్వండి, గో ఏదైనా చిన్న చిన్న సైజు అనమాట, పెసరపప్పు అట్లాంటివి. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇవి, మీడియం అయితే ఇవి. ఇది వచ్చేసి మనం ధనియాలు, ఆవాలు, జీలకర్ర, పసుపు ఇట్లాంటివి వేసుకోవడానికి అట్లా బాగుందనమాట. సో అలా అన్నీ మొత్తం తీసుకున్న తర్వాతే నేను మొత్తం ఫ్రిడ్జ్ని సెటప్ చేసి పెట్టాను అనమాట యాక్చువల్గా అయితే. ఎందుకంటే అప్పటి వరకు నేను అసలు ఈ ఫ్రిడ్జ్ని కూడా సెట్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే మనకి ఈజీగా ట్రాన్స్పరెంట్ ఉన్నాయి కాబట్టి మనకి ఎక్కడ ఏ ఐటమ్ ఉందని చెప్పి ఈజీగా తీసుకోవడానికి కూడా బా కన్వీనియంట్గా బాగుందనమాట. సో అందుకోసమే ఇవి ఆర్డర్ పెట్టాను.
కానీ కాస్ట్ బాగానే పడ్డాయండి, క్వాలిటీ ఉందని చెప్పి ఈ సెట్ అయితే ఫైవ్ వచ్చాయి. సిక్స్టీన్ హండ్రెడ్ తీసుకున్నాడు. ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ స్మాల్ అయితే అట్లా మొత్తం బాగానే పడ్డాయి కాస్ట్. కానీ కాస్ట్ పడ్డా కూడా మనకేంటంటే నీట్గా ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్ చూడడానికి. మనకి ఇలా ఓపెన్ చేయగానే నీట్గా అనమాట, డిగ్నిటీగా చూడగానే డీసెంట్ లుక్ అనమాట. అన్నీ మనము కవర్లలో అలా పెట్టి ఆ కవర్లో ఏ కవర్లో ఏది ఉందో అని చెప్పి మనం చూసుకోవడం కన్నా ఇలా మనం ఏంటంటే పోసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మనం తీసుకొని వాడుకోవచ్చు. సో అలా నేనైతే ఫ్రిడ్జ్ సెటప్ చేసి పెట్టాను అనమాట మొత్తం సెట్టింగ్. యాక్చువల్గా అయితే అప్పుడు పాత ఫ్రిడ్జ్ ఉన్నప్పుడైతే నాకు యాక్చువల్గా సరిపోక ఇలా తీయగానే ఇలా నిండుగా కనిపించేవి. ఇది పెద్ద ఫ్రిడ్జ్ అయ్యేసరికి మాకు మంచిగా స్పేసెస్గా ప్లస్ చాలా ప్లేస్ కూడా ఉంది. సో మనకేంటంటే ఏమైనా కర్రీస్ ఏమైనా చేసినా కూడా మనకి ఒకవేళ ఏమైనా కొంచెం మిగిలితే అలా పెట్టడం తప్ప మిగిలిన మ్యాక్సిమం అన్నీ నీట్గా మనం ఎప్పటికప్పుడు పడేస్తూ ఉంటాం కాబట్టి నీట్గా ఫ్రిడ్జ్ అయితే సెటప్ క్లీన్ చేసుకోవడానికి కానివ్వండి ఈజీగా బాగుందన్నమాట. సో అదండి నా ఫ్రిడ్జ్, కొత్త ఫ్రిడ్జ్ టూర్ అనమాట. సో నేను మీకు ఎప్పటి నుంచో అసలు యాక్చువల్గా ఈ వీడియో చేసి చూపించాలని అనుకుంటున్నాను, కాకపోతే ఈ మధ్యకాలంలో కుదరట్లేదండి అస్సలు, అందుకోసమే నేను ఈ వీడియో చేయలేదన్నమాట. సో ఇదండి నా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కొత్త ఫ్రిడ్జ్ది నాది హోమ్ టూర్ అనమాట. మీకు సెటప్ చేసి చూపించాలని చెప్పి ఇది ఈరోజు చేశాను అనమాట. సో ఇప్పుడు చూడండి, మనము కింద ఇంట్లో ఐటమ్ లోపల ఐటమ్స్ పెట్టాం కదా. సో ఇప్పుడు నేను ఏం ఐటమ్స్ పెట్టానో మీకు చూపించాను కదా. సో ఇప్పుడు మీకు ఇవి డిస్ప్లే అవుతాయి చూడండి. అంటే ఇప్పుడు నేను మీకు ఏ ఐటమ్స్ అయితే ఇన్సైడ్ పెట్టానో అవి మొత్తం మీకు ఇప్పుడు డిస్ప్లే అవుతాయి అనమాట. అచ్చా, డోర్ ఓపెన్ డోర్ ఓపెన్ చేయమని అడుగుతుందండి. డోర్ ఓపెన్ చేయాలంటే సౌండ్ వస్తుంది, ఒకటే సౌండ్. So okay, close. చూసారు కదా నేను ఏమేమి ఐటమ్స్ పెట్టాను ఏంటి అని చెప్పి. సో ఇది బయట వ్యూ అనమాట, చూసారా? సో ఇలా వ్యూ చూపిస్తుంది అనమాట మనకి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అని. దీని గురించి మీకు ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కాకపోతే అప్పుడు ఏంటంటే టెక్నికల్గా ఎలా యూజ్ అవుతుంది, దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు, కొత్త టెక్నాలజీ ఏంటి అని చెప్పి నేను అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఏంటంటే నేను ఎలా సెట్ చేసుకున్నాను, లోపల ఎలా నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నానని చెప్పి ఈరోజు ఈ వీడియో చేశాను. యాక్చువల్గా ఈ మ్యాట్స్ కూడా ఇక్కడ మనం కింద వేసాం కదండి మ్యాట్స్, మ్యాట్స్ కూడా యాక్చువల్గా ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి ఆగస్ట్లో వాడు ప్రిపేర్ తయారు చేస్తాడు కదా, ఆగస్ట్లో ఇది కొత్తగా అప్పుడే వచ్చింది మార్కెట్లోకి. సో అందువల్ల ఏంటంటే నేను ఆన్లైన్లో ఇవి మ్యాట్స్ బుక్ చేస్తే దీనికి సైజుకి సంబంధించిన మ్యాట్స్ దొరకలేదనమాట.
తీరా ఇంటికి వచ్చి చూస్తే మనకి మామూలుగా డబల్ డోర్కి సంబంధించిన మ్యాట్స్ వచ్చాయి. నేను ఎందుకైనా మంచిది, పెద్ద ఫ్రిడ్జ్ కదా డబల్ది, కొన్ని ఎక్కువే పెడదాం ఆర్డర్ అని చెప్పి టూ సెట్స్ పెట్టాను. ఈచ్ టూ సెట్స్లో ఫైవ్ సిక్స్ ఉన్నాయి, అంటే మొత్తం ఒక ట్వెల్వ్ ఏమో వచ్చాయి. సో ఇంకేం చేస్తాము, సరిపోవట్లేదు. అందుకోసం అని చెప్పి ఏం చేశానంటే ఒక్కొక్క దీనికి టూ టూ మ్యాట్స్ వేసాను అనమాట. టూ టూ మ్యాట్స్ వేస్తే ఏంటంటే మనకి మంచిగా నేను కొన్నందుకు మంచిదైందనమాట టూ సెట్స్. సో ఇప్పుడు నీట్గా మొత్తానికి సెట్ అయిపోయింది. సో ఇక్కడ కూడా సైడ్ కార్నర్లో కూడా ఇంత మనకి లెంత్ ఎక్కువైంది కొన్నిటికి. ఆ లెంత్ కట్ చేసినప్పుడు మనకి మిగులుతుంది కదా ఇంత గ్యాప్. ఆ గ్యాప్ కూడా ఏం చేశానంటే ఇక్కడ సైడ్ ఇగోండి ఇగోండి ఇగో ఇక్కడ ఈ సైడ్ ఈ లోపల కూడా వేసాను అనమాట. వేస్తే ఏమవుతుందంటే మనకి క్లీనింగ్ ఈజీగా ఉందండి, చాలా ఈజీగా ఉంది. ఆ మ్యాట్స్ ఏమవుతుందంటే మనం ఆ మ్యాట్స్ వేయడం వల్ల కింద గ్లాస్ అనే దానికి ఇవి గీత అనమాట. ప్లస్ ఇంకొకటి క్లీనింగ్ అయితే చాలా ఈజీగా అవుతుందండి. ఎంత ఈజీగా అంటే ఏదైనా క్లాత్ తీసుకుని ఇలా అనేస్తే లోపల ఎంత డస్ట్ ఉన్నా నీట్గా వచ్చేస్తుంది. క్లీనింగ్ అయితే చాలా ఈజీ మెథడ్ ఉంది, చాలా బాగుంది మ్యాట్స్ వేయడం వల్ల. సో అసలు చూడ్డానికి కూడా మనకి ఇలా ఓపెన్ చేస్తే లుక్ కూడా చాలా బాగుంది అనమాట. ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది. దాంట్లో నెంబర్ ఆఫ్ మ్యాట్స్ ఉన్నాయండి. అబ్బబ్బబ్బబ్బ డిఫరెంట్ డిఫరెంట్ మ్యాట్స్, అసలు కళ్ళు చెదిరిపోయే మోడల్స్ ఉన్నాయి. కాకపోతే నాకు ఇందులో ఫ్రూట్స్ అవన్నీ కలిపి మ్యాట్స్ మంచిగా లుక్ అనిపించింది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఆ మోడల్ తీసుకున్నాను. చూసారా అరుస్తుంది డోర్ వేసేయమని. సో ఇదండి మా fridge door fridge home tour. So ఇది వ్యూ మొత్తం అనమాట. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో ఫ్రిడ్జ్. ఎప్పుడైనా మనం ఒక వస్తువు చూసుకుంటే మనకు నీట్గా ఉందనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరనమాట. చాలా మనసుకి ప్రశా నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో వస్తువులు నీట్గా ఉన్నాయనుకోండి నాకు ఇంకా ఆ రోజు హ్యాపీ అనమాట, మంచిగా తినాలనిపిస్తుంది. లేదు ఇల్లు కొంచెం నీట్గా లేదా అసలు నేను ఫుడ్ కూడా తిననమాట. ముందు క్లీనింగ్ చేసుకొని మంచిగా నీట్గా సెట్ చేసుకున్న తర్వాతే నేను తింటాను అనమాట. అట్లా ఇప్పుడు ఏదైనా మనం ఫ్రిడ్జ్ ఇలా ఓపెన్ చేసినా ఎవరైనా వచ్చినా చూసినా కూడా చూడగానే డీసెంట్గా మంచిగా లుక్ ఉండాలి. అంతేగాని ఎలా పడితే అలా నెట్టేసుకొని గ్యాప్ ఉంది కదా అని చెప్పి తోసేసుకొని ఫ్రిడ్జ్ ఎలా పడితే అలా పెట్టేసుకుంటారు. కొంతమంది అయితే క్లీనింగ్ కూడా చేసుకోరండి. అవి క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే ఒకసారి మచ్చలు వచ్చాయంటే అవి తొందరగా పోవండి. అవి ఇప్పుడు పసుపు మరకలు అలాంటివి ఏమన్నా దానికి వచ్చాయనుకోండి క్లీనింగ్ చేసినా కూడా పోవన్నమాట. అందుకే మనం ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ మంచిగా కొలిన్ వేసుకొని క్లీన్ చేసేసుకొని సెట్ చేసేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, కొత్త దానిలాగా ఉంటుంది. అందుకే మా పాత ఫ్రిడ్జ్ కొని seven and half eight years అయినా కూడా టిల్ now అది ఎంత కొత్తగా ఉంటుందంటే అంత నీట్గా ఉంది. మేము అమ్మిన వాళ్ళు కూడా షాక్ అయ్యారనమాట. ఆ ఫ్రిడ్జ్ తీసుకోవడానికి ఇంటికి వచ్చారు వాళ్ళు. వచ్చి అసలు ఎప్పుడు తీసుకున్నారు మేడం అంటే ఇలా సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుందండి అని చెప్పాను. అమ్మో ఏంటి మేడం ఇంత నీట్గా ఉందా, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అన్నారు. మీరు నమ్ముతారు లేదో, ఈవెన్ ఇవి వీటి ఇవి కూడా పోలేదన్నమాట. పైన పెట్ పైన స్టిక్కర్స్ కూడా పోలేదన్నమాట పాత ఫ్రిడ్జ్కి. అన్ని ఇయర్స్ ఉన్నా కూడా అంత నీట్గా మెయింటైన్ చేశాను నేను. సో అందుకే ఎవరైనా ఒక వస్తువు కొనుక్కుంటే మనం అలా మెయింటైన్ చేసుకుంటేనే బాగుంటుందండి వస్తువు అనేది. సో అది ఫ్రెండ్స్ నా న్యూ fridge హోమ్ టూర్ అనమాట. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని please subscribe my channel friends, I love you. Already చూసిన వాళ్ళైతే please like like share subscribe చేసుకోండి. కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ అండి. ఏం చేస్తున్నావు మ్యాగీ? ఏయ్ మ్యాగీ ఏం చేస్తున్నావు చూడిటు, సిరీస్. ఏ దొంగ, ఏ ఏందా చూపు? మళ్ళీ గుడ్డ తెచ్చుకున్నావా చెప్పు? తెచ్చుకొని సోఫా ఎక్కి కూర్చున్నావా భద్రంగా? ఏయ్ మ్యాగీ అప్పదవదురా, దా రా, దెక్కిళ్ళు వస్తున్నాయిరా, రానా దా. మళ్ళీ గుడ్డ తీసుకున్నావా? నీకు ఇదే పని మ్యాగీ, ఇంకా ఇట్లా తీసుకుంటూనే ఉండవు. దా బయటికి రా, రా రానా అప్పదవుతురా. ఇంక గుడ్డ వదిలేయమ్మా, ఎప్పుడు గుడ్డ తీసుకొని వదలవా? వదలవా? డోర్ తీయాలా? డోర్ తీయాలా? తీస్తా ఉండు. కిందేసే క్లాత్, క్లాత్ కిందే అమ్మా, క్లాత్ తీ, క్లాత్ తీయవే, క్లాత్ తీ, నీ ఇష్టం.